Hello hi friends, welcome back to my channel. ఈరోజు క్యారెట్ పల్లీ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా క్యారెట్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. రెండు క్యారెట్లు, మూడు టమాటాలు, పల్లీలు, అలాగే పచ్చిమిరపకాయలు, ఏడెనిమిది పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇంకా వీటిని మంచిగా నూనెలో గోలించుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయితే పెట్టుకున్నాను. కడాయి వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులో క్యారెట్ ముక్కలు వేసుకొని ఒక ముప్పై నలభై సెకండ్ల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ముప్పై సెకండ్ల తర్వాతకి ఇందులో పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలను వేసి ఒకసారి కలుపుకున్నాక ఇందులో మనము రెండు ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటాలు వేసుకొని బాగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికేటప్పుడే మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకైతే పెట్టుకున్నాను. అవి చల్లారంతలా మనము మిక్సీకి అయితే పల్లీలు అయితే మిక్సీ అయితే పడుతున్నాను. మిక్సీ పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడు ఉప్పు వేసి మిక్సీకి అయితే పట్టేశాను. చూడండి, ఇలా పల్లీలు ఇలా మెత్తగా అయినాక కొంచెం కొంచెము క్యారెట్, టమాటాలు వేసుకొని మిక్సీకి అయితే వేస్తున్నాను. ఇవన్నిటిని రెండుసార్లు వేసుకున్నాను, రెండు వాయిల చొప్పున ఇలా వేసుకొని మెత్తగానైతే పట్టుకున్నాను. మీకు కొంచెం మధ్య మధ్యలో పంట కింద తొలగాలంటే ఒక గంటెడంతా పక్కకు ఉంచుకొని మొత్తం మిక్సీకి వేసుకోవాలి. ఓకేనా? ఇలా పచ్చడి అయితే రెడీ అయింది. ఉప్పు సరిపోయిందా చూసుకోవాలి. సరిపోయిందా లేదా చెక్ చేసుకున్నాక ఇంకా మనము పోపు అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని మరో కడాయి పెట్టుకొని ఇందులో one and half tablespoon నూనె వేసుకొని, నూనె బాగా వేడయ్యాక మూడు నాలుగు రెమ్మలు వెల్లుల్లి రెబ్బలు, ఐదారు ఎండుమిర్చిని వేసుకొని చిటికెడంత పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇందులో రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు చిటపటలాడినాక ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. నేను జీలకర్ర మర్చిపోయినా అండి. జీలకర్ర కొంచెం వేడిగానే ఆయిల్ ఉన్నప్పుడు కొంచెం జీలకర్ర వేసుకొని కలుపుకున్నాను. కలుపుకున్నాక ఈ పోపుని ఇంకా మనం ముందుగా మిక్సీ పట్టుకున్న క్యారెట్ పచ్చడిలోనైతే వేసుకుంటున్నాను. పచ్చడి అయితే ఒక బౌల్లో వేసుకొని ఈ పోపునైతే ఇందులో పో పోసుకో వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన క్యారెట్ పచ్చడి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది అన్నంలోకి, చపాతీలోకి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దోశలోకి చాలా బాగుంటుంది. దోశలోకి, అన్నంలోకి అయితే నేనైతే ట్రై చేశాను, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ మీకేం కావాలో కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.